పలాస నియోజకవర్గంలో డెబ్బై అడుగుల జనసేన జెండా ఆవిష్కరణ చేశారు అక్కడి జన సైనికులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, జనసేన రాష్ట్ర రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యురాలు పడాల అరుణమ్మ హాజరయ్యారు. ఆమెతో పాటుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలవలస యశస్విని, గజపతి నగరం మండలం అధ్యక్షుడు మునకాల జగన్నాథరావు, పడాల శరత్, బాబీ, ఉమ్మడి జిల్లా నిర్వాహక కమిటీ సభ్యులు మామిడి దుర్గాప్రసాద్, తాళ్లపూడి సౌమిత్రి త్రివేది, శేఖర్ ప్రసాద్ తదితరులు అట్టాడ వాసుదేవ్ ఆహ్వానం మేరకు ఇచ్చేశారు.
స్వర్గీయ ఎర్రన్నాయుడు గారి టైంలో ఉద్దానం కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు శివాజీ అన్నయ్యతో మేము ఇక్కడికి రావడం కూడా చాలాసార్లు జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కానీ, ఉద్దానం ప్రాజెక్టు ఇదైనప్పుడు కానీ మేము అందరం రావడం జరిగింది. మళ్ళీ ఒక మంచి కార్యక్రమానికి మళ్ళీ నేను ఈరోజు రావడం నిజంగా మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉంది. ఏది ఏమైనా మన అందరికీ తెలుసు, ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుడి చేతిలో నలిగిపోతుంది. ఆయన కబంధ హస్తాల నుంచి మనం బయటపడాలంటే ఒక్క చెయ్యి సరిపోదు. మరి చంద్రబాబు నాయుడు లాంటి గారి అనుభవజ్ఞులు, మరి పవన్ కళ్యాణ్ లాంటి ఆశయాలున్న మంచి వ్యక్తి ఇద్దరు కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. మరి జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి, మళ్ళీ జైలుకి పంపించాలంటే మనందరం కలిసికట్టుగా పనిచేయాలి. మనలో ఉన్న భావాలన్నీ పక్కన పెట్టాలి. పార్టీ ఎవరు నిర్ణయిస్తే వాళ్ళకి మనస్ఫూర్తిగా పనిచేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పొందాలని నడిపించడానికి మనందరం కంకణబద్దులై ఉండవలసిన అవసరం, ఆవశ్యకత ఈ రాష్ట్రానికి ఉంది. రాబోయే తరానికి మన అందరం కూడా మంచి పరిపాలన అందించాలంటే, అభివృద్ధి చెందాలి అంటే మరి ఈరోజు రెండు పార్టీలు కలిసి పనిచేస్తాయి. చిత్తశుద్ధిగా పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పందా వైపు నడిపించడానికి తెలుగుదేశం, జనసేన పార్టీలు కలిసికట్టుగా పనిచేస్తాయని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై జనసేన. Thank you.